ఎక్కడ పోతుంది అది? నా దగ్గరనే ఉంది అది. లేదు పల్లా కొట్టాడు కదా, తొంభై ఐదు వేలు తిట్టుకుంటా వస్తున్నా. పల్లా ఫోన్ చేస్తే ఎట్లా తెలియదు. వస్తే బాగున్నారా? అయిపోయింది, తినేసారా? నెంబర్ టూ పల్లా నైన్టీ ఫైవ్ కొట్టాడు. తిట్టుకుంటూ వచ్చా పల్లా, ఫోన్ ఎత్తట్లా.
నేను పెండింగ్ పెట్టుకున్నా అన్న.
పల్లాది పెండింగ్ పెట్టి రీకౌంటింగ్ వేద్దామని ఇవ్వట్లేదు. ఏమన్నారా? గంట అయిపోయింది. తొమ్మిది తొంభై వేల థర్డ్ ప్లేస్ తొంభై వేలు అంటారా? గంట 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 లేడా మనం తొంభై వేలు రివ్యూ పెడతాను. ఏం కంగారు పడకు. అందరికీ కూర్చొని మీరు కాదు మంగళగిరి అంటున్నా. మేము ఆగే కూర్చో, మాకు ఇంకేం పని ఉంది, పని చేయలే పని. కంగ్రాచులేషన్స్, హ్యాపీ చేయాలి.
సూపర్ వచ్చిందే అన్న, ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న. మీ మీ డెఫినెట్గా అన్న, మీ ఫుట్ మీ ఫుట్ ప్రింట్స్ ఫాలో అవుతా అన్న.
కలుద్దాం. కంగ్రాచులేషన్స్. ఏంటి ఫైనల్ ఎంత నంబరు? యాభై ఒకటి. నమస్కారం. ఐదు ఐదు నుంచి లేస్తున్నారా? చలో వస్తా, అందరు కలుస్తాం madam. Madam thank you very much. Sorry madam, late అయిపోయింది. నమస్కారం అండి. నమస్కారం, నమస్కారం.
ప్లీజ్ ప్లీజ్, ఇంకా కోడ్ ఉందిరా నేనా మళ్ళీ నా పైన కేసులు పడుతుంది. అమ్మా నరేష్, అమ్మా
మళ్ళా కొద్ది వెనక్కున్నాను.
ఆన్ డేట్
కొద్ది వెనక్కి జరగండి, కొద్ది వెనక్కి జరగండి.
అయిపోయింది. నేను వచ్చి ఫార్మాలిటీ అనౌన్స్మెంట్ అయిపోయిందా? మేము లేట్ అయ్యాం.
Green
దగ్గర మేడం గారు రండి మేడం గారు రండి. అమ్మా వచ్చేసేస్తాను.
మేడం మేడం ఒకసారి మేడం సార్ సార్ ఒకసారి
ఏంటమ్మా చాలా లేట్ ఉన్నావు. Thank you madam. Thank you sir. అందరి సహకారం ఉండాలి. అన్నా ఇప్పుడు ఎవరిది?
అందరితో మాట్లాడుతా స్వామి. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పైన పవిత్రమైన బాధ్యత పెట్టారు. అది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టేదానికి, ఉద్యోగాలు లేని రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించేదానికి, సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల బండిలాగా తీసుకెళ్లేదానికి ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు. ఆ బాధ్యతను నెరవేర్చేదానికి అహర్నిశలు మేము అందరం కష్టపడతాం, కలిసికట్టుగా పనిచేస్తాం. ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఈ మూడు పార్టీలు కలిసికట్టుగా చేస్తాయని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గానికి వచ్చేగల పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మంగళగిరి నియోజకవర్గం పైన పసుపు జెండా ఎగరలేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కృషితో ఈరోజు తొంభై ఒక వేల తొంభై ఒక వేల పైచిలుక మెజారిటీతో నేను గెలుస్తాం జరిగింది. ఇది ఈరోజు నాకున్న సమాచారం మేరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మూడో స్థానంలో ఈ మెజారిటీ ఉంది. ఈ ఎన్నికల్లో అన్ని రికార్డులు సృష్టించింది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి. మొదటి స్థానంలో పల్లా శ్రీనివాస్ గారు, మా గాజువాక నాయకుడు, శాసనసభ్యుడు, తొంభై ఐదు వేల మెజారిటీ గెలిచాడనేది నాకు సమాచారం. రెండో స్థానంలో గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గంలో దాదాపు తొంభై రెండు వేల మెజారిటీ గెలిచారని, నేను మెజారిటీలో మూడో స్థానంలో ఉన్నాను. ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి అన్నగా భావించే